నా భర్తకు ఈ దుస్థితి రావడానికి కారణం చార్మీనే, భాగోతం బయటపెడతానన్న Lavanya. Tollywood star director Puri Jagannadh drugs కేసులో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్న సంగతి తెలిసిందే. డ్రగ్స్ కేసులో ఉన్నదంతా పూరి బ్యాచ్కు చెందిన వారే కావడంతో ఈ ఉచ్చులో ఎక్కువగా చిక్కుకున్నది ఆయనే అని సినీ జనం కూడా అంగీకరిస్తున్నారు. అయితే తన భర్త డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడానికి అసలు కారణం చార్మీనే అనే ఆయన భార్య లావణ్య తెగమండిపోతోంది. ఇదే విషయాన్ని ఆమె తనను కలిసి కొందరు మీడియా ప్రతినిధులు, ఇండస్ట్రీ ప్రముఖులతో అన్నట్టు తెలుస్తోంది. Puri Jagannadh ఆర్థికంగా ఇబ్బందులు పడటానికి, సినిమాల పరంగా పరాజయాలు ఎదుర్కోవటానికి కూడా చార్మినే ప్రధాన కారణమని ఆమె వాపోయినట్టు సమాచారం. అంతేకాదు, Puri Jagannadh డ్రగ్స్ కేసులో ఇరుక్కోవటానికి చార్మి ఎలా కారణమైందనే ఆసక్తికరమైన విషయాన్ని కూడా ఆమె తన సన్నిహితులకు వివరించిందని వార్తలు వినిపిస్తున్నాయి. చార్మి ఆమె సోదరుడికి పంజాబ్కు చెందిన పలు డ్రగ్స్ ముఠాలతో సంబంధాలున్నాయని, వారి ద్వారానే చార్మి ఈ బిజినెస్ను టాలీవుడ్లో విస్తరించిందని లావణ్య ఆరోపిస్తున్నట్టు సమాచారం. అంతేకాదు, డ్రగ్స్ బిజినెస్ను విస్తరించడానికే చార్మి పూరిని వాడుకుంటుందని, చార్మి మాయలో పడిపోయిన తన భర్త ఈ విషయాన్ని గ్రహించలేకపోయాడని లావణ్య ఆందోళన వ్యక్తం చేస్తోందట. చార్మితో స్నేహం వద్దని చెప్తే పూరి కొద్ది రోజుల పాటు ఇంటికి కూడా రావడం మానేశారని, ఆ కారణంగానే తన భర్త ఏం చేసినా తాను ఏమీ అనలేకపోయానని పూరి భార్య చెప్తోందట. చార్మి పూరికి దగ్గరైన తర్వాత ఆయన కెరీర్లో ఇబ్బందులు ఎదురవడంతో పాటు చివరకు డ్రగ్స్ కేసులో ప్రధాన ముద్దాయిగా మిగిలిపోవాల్సి వచ్చిందని లావణ్య ఆవేదన వ్యక్తం చేస్తోందట. చార్మి ఆమె సోదరుడి గురించిన వివరాలు సేకరించే పనిలో ఉన్న లావణ్య త్వరలోనే వాటిని ఈ కేసును విచారిస్తున్న అకున్ సబర్వాల్కు ఇవ్వాలనుకుంటున్నట్టు ఆమెకు సన్నిహితంగా ఉండేవాళ్లు చర్చించుకుంటున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.